హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇదేమిటి అని చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? దీని పేరు గట్క అండి. గట్క పోసుకున్నాం, పొద్దున్నే గట్క తాగుతాం. గట్క ఇలా పోసి
నేను అన్నా నాకు
పెరుగు వేసి చల్ల చేసి ఇలా గట్కనైతే రెడీ చేసుకున్నా.
పోయి
ఈ గట్క
నీకు అంతకాలం
పొద్దున్నే గట్కనైతే తాగుతాను.
ఏమోరా పోయేటప్పుడు పెడతావు తీయరా.
గట్క గట్క తాగుకుంటూ ఇందులోకైతే మిర్చీలు, మిరపకాయలు నూనెలో గోలించుకొని ఉప్పు వేసుకొని గట్క తాగుకుంటూ ఈ మిర్చి తినాలి. వావ్, సూపర్గా ఉంటుందండి.
చేస్తా.
ఎంత బాగుంటుందో మీరు కూడా నాలాగా ట్రై చేయండి గట్క తాగడం. చూసారా ఎంత బాగుందో? ఇలా అయితే రోజు మేము గట్క అయితే తాగుతాము. మీరు నాలా తాగుతారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.